వినండి జాగ్రత్తగా. ఈ లోకంలో అనేకులు దేవుళ్ళని చెప్పుకున్నారు. అయితే ఒకానొక దినాన అందరూ మరణించారు. దేవుడు అని చెప్పుకున్న వాళ్ళందరూ, నేను దేవుణ్ణి అని చెప్పుకునేటోళ్ళందరూ ఒకానొక దినాన మరణించారు. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించి సమాధి చేయబడి సజీవుడై తిరిగి లేచాడు. ఆయన సజీవుడు, మరణమును జయించిన వాడు. ఆయన మరణాన్ని జయించినవాడు. అందుకే జీవాధిపతి అనే మాట రాయబడి. అంత మాత్రమే కాదు, చనిపోయిన వారిని కూడా బ్రతికించేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇట్లాంటి యోగ్యత కలిగిన, ఇట్లాంటి శక్తి కలిగిన దేవుడు ఎక్కడైనా మనం కనుగొనగలమా? ఇట్లాంటి ప్రభుని ఎక్కడైనా మనం కనుగొంటామా? ఎక్కడే కూడా మనకు కనిపించడు. ప్రియ.